ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన సనాతన హిందూ ధర్మంలో దైవారాధనకు విశిష్ట స్థానం ఉంది. వారంలో ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. శనివారం రోజున ప్రత్యక్ష దైవం అయిన శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు ఆ తిరుమలేశుడు. శనివారం చేసే పూజ చాలా శక్తివంతమైనది. కాబట్టి శనివారం రోజున కొన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో పూజ చేస్తే మీకు కొంగు బంగారం అవుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి కృప ఉంటే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి ఆ వెంకన్న కృప కోసం శనివారం రోజున ఏ విధంగా పూజ చేస్తే మీ ఇంటికి ఐశ్వర్యం వరిస్తుందో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. శనివారం ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రంగా తుడుచుకుని ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఈ విధంగా మీ ఇంటిని శుభ్రపరిచిన తర్వాత దేవుడి గదిని కూడా శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకారం చేసి పూజ ప్రారంభించండి. శనివారం పూజ చేసేవారు శ్రీ వెంకటేశ్వర స్వామి పటం ముందు బియ్యపిండితో దీపం వెలిగించి పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. పిండి దీపం వెలిగించిన తర్వాత దీపానికి కుంకుమ బొట్టు పెట్టి దీపానికి నమస్కారం చేయాలి. దీపం కింద తమలపాకు కాని ఒక చిన్న పళ్ళెం కాని ఉంచాలి. దీపం వెలిగించి ఒక శక్తివంతమైన శ్లోకాన్ని చదివితే మీరు చేసే పూజకి రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే, దీపం జ్యోతి పరంబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపం వెలిగించి దేవునికి నమస్కారం చేసి ఈ శ్లోకాన్ని చదివితే చాలా మంచిది. అలాగే శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసాకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని పండితులు చెప్తున్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఎల్లప్పుడూ తరతరాల తరగని ఐశ్వర్యంతో జీవిస్తారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులను వేసి పూజ గదిలో దేవుని ముందు పెట్టి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా నిండి ఉంటుంది. ఎవరైతే ఇలా పూజ చేస్తారో వాళ్ల ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు ఉంటారు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీ కుటుంబ క్షేమం కోసం ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి. రావి చెట్టులో శ్రీ మహావిష్ణు నివసిస్తారని ప్రతీతి. అందుకే మన హిందూ మతంలో రావి మొక్కను ఎంతో పవిత్రంగా భావించి పూజిస్తారు. అయితే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకు తెచ్చి దాన్ని శుభ్రంగా కడిగి ఆ రావి ఆకుపైన గంధంతో ఓం శ్రీ నమః అనే మంత్రాన్ని రాసి మీ పూజ గదిలో దేవుని ముందు ఉంచి పూజ చేయండి. రావి ఆకుపై రాసిన ఈ చిన్న మంత్రం చాలా శక్తివంతమైనది. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును దైవ ప్రసాదంగా భావించి మీరు డబ్బులు పెట్టుకునే ప్లేస్లో పూజించిన ఈ రావి ఆకును ఉంచండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు జామపండును దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మీరు చేసే పనిలో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. అరటి పండును నైవేద్యంగా పెడితే డబ్బు సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి. యాపిల్ను నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారట. రాజగౌరవం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారు. మామిడి పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ సొంతింటి కల నెరవేరుతుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుంది. పూజ పూర్తయిన తర్వాత చివరగా ఇంట్లో ధూపం వేయాలి. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. శనివారం రోజున బెండకాయ, మిరపకాయలు, మామిడికాయ పచ్చడిని అస్సలు తినకూడదు. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం పప్పు వినియోగానికి దూరంగా ఉండాలి. శనివారం పప్పు తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ రోజున కంది పప్పును కొనుగోలు చేయడం వల్ల శని స్వభావం ఉగ్రరూపం దాల్చుతుంది. దీనివల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే శనివారం రోజున నువ్వులు, మినపప్పు, చీపురు, నూనెను కొనుగోలు చేయకూడదు. శనివారం ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీ జీవితంలో అష్టకష్టాలు తలెత్తుతాయి. శనివారం నూనె కొంటే మీ ఇంట్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తాయి. శనివారం ఉప్పు కొనడం అశుభం. ఈ రోజు ఉప్పు కొనకండి. ఇలా చేయడం వల్ల మీరు అప్పులపాలయ్యే అవకాశం ఉంది. అలాగే ప్రతి శనివారం రోజున సాయంత్రం సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి మీ ఇంటి గుమ్మం దగ్గర రెండు వైపులా పెట్టాలి.
ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి దృష్టిదోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి సిరిసంపదలు వస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు వెంటనే వెంకటేశ్వర స్వామిని ఆపదల నుండి గట్టెక్కించమని వేడుకుంటాం. శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన శనివారం రోజున నియమనిష్టలతో పూజ చేస్తే స్వామివారి అనుగ్రహంతో సుఖసంపదలు కలుగుతాయని విశ్వాసం. మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారని పండితులు చెబుతున్నారు. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి తూర్పు దిశలో నాటండి. శనివారం రోజున తులసి కోట ముందు ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.